సార్, ఇప్పుడు అన్రెగ్యులేటెడ్గా ఉన్న వాళ్ళు మిస్టేక్ చేశారు సార్, అది తెలిసి చేశారు, తెలియక చేశారు. మరి ఇప్పుడు రెగ్యులేటెడ్గా ఉన్న వాళ్ళు కూడా చేశారు మిస్టేక్, ఎందుకని?
సో ఇప్పుడు ఎలా అడిగామంటే కనుక పోలీసులు ఎక్కడ తప్పులు చేయరా లేదా లాయర్లు ఎక్కడ తప్పులు చేయరా అనేటువంటి పద్ధతుల్లో చెప్పావు. ఏదైనా సరే తప్పు తప్పే, అది పోలీసు వాళ్ళు చేశారా, లాయర్లు చేశారా, లేదంటే నార్మల్ బయట ఉన్న వాళ్ళు చేశారా అనేటువంటిది పక్కన పెట్టేస్తే ఏదైనా మిస్టేక్ మిస్టేకే.
అంటే వాళ్ళు తెలియకుండా చేశారు కదా.
అంటే పోలీసు అంటే పోలీసులు చేశారు కదా అని చెప్పేసి అని అక్కడ చట్టం వాళ్ళ చుట్టం తర్వాత వాళ్ళకి ఏం శిక్ష పడదు అనుకోవడానికి లేదు. లాయర్లకి చట్టాలు తెలుసు కాబట్టి వీళ్ళు తప్పించుకోవచ్చు అనేటువంటి పద్ధతుల్లో ఉంటుంది. మేజర్ గా ఎవరు మిస్టేక్ చేసినా అన్రెగ్యులేటెడ్ అయినా రెగ్యులేటెడ్ అయినా సరే మిస్టేక్ అనేటువంటిది మనం అది మిస్టేక్ కింద చెప్పుకోవాలి. ఇప్పుడు ఇన్ఫాక్ట్ ఈ సెబీ ఇంటరిమ్ ఆర్డర్ లో చూసుకున్నా కూడా వాళ్ళు కొన్ని రెగ్యులేషన్స్ పాటించలేదు, గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళు చేయలేదు, తప్పులు ఏవైతే ఉన్నాయో చేశారు అని చెప్పేసి అని సెబీ ఎస్టాబ్లిష్ చేసింది.
అవును సార్.
దాని మీద వీళ్ళు అగేన్స్ట్ గా అప్పీల్కి వెళ్తారా లేదంటే ఏం చేస్తారా అనేటువంటిది ఫ్యూచర్ కోర్స్ లో వాళ్ళు డిసైడ్ అవుతారు. బట్ ఇక్కడ మన డిస్కషన్ కోసం మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు అన్రెగ్యులేటెడ్ వాడు చేయట్లేదు, రెగ్యులేటెడ్ వాళ్ళు చేస్తున్నారు అంటే మనం కలియుగంలో ఉన్నాం కాబట్టి మంచి చెడు రెండు మనలోనే ఉంటాయి. అంటే ఇప్పుడు అలా అని చెప్పేసి అని అన్రెగ్యులేటెడ్ లో మంచి వాళ్ళు ఉన్నారు, రెగ్యులేటెడ్ లో చెడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. అలా లేరు ఉండరు అని చెప్పేసి అని కాదు ఇక్కడ కావాల్సింది.
అవును సార్.
ఒకటి మేజర్ గా వాళ్ళు ఎందుకు చేసి ఉండొచ్చు అంటే కనుక ఒకటి పూర్తిగా రెగ్యులేషన్స్ అనేటువంటివి తెలియకపోయి ఉండొచ్చు, లేదు మనీ మీద ఆశ అయి ఉండొచ్చు, లే ఇవేవి కాకపోయినా సరే ఓకే ఈ సిస్టమ్ పెద్దది కదా, ఇంతమంది కలిపి చేస్తున్నాం కదా, సో మన మీద ఎవరు చర్యలు తీసుకోరేంలే, లేకపోతే సిస్టమ్ అంత స్ట్రాంగ్ గా లేదు అనుకుని ఉండొచ్చు.
అవును సార్.
ఒకవేళ దొరికినా కూడా ఏదో రకంగా మేనేజ్ చేసుకొని బయటపడొచ్చులే అనేటువంటి థాట్ ప్రాసెస్ లో ఏదైనా అయ్యి ఉండొచ్చు.
అవును.
ఇప్పుడు వాళ్ళు చేశారు వీళ్ళు చేయలేదు అనేటువంటిది కాకుండా కొంతమంది అన్రెగ్యులేటెడ్ వాళ్ళు ఎంత బరి తెగిస్తున్నారో రెగ్యులేటెడ్ వాళ్ళు కూడా అలాగే బరి తెగిస్తున్నారు అని చెప్పేసి చెప్పొచ్చు. కొంతమంది ఏంటంటే రెగ్యులేటెడ్ వాళ్ళు కంప్లయన్స్ కోసం భయపడుతున్నారని చెప్పేసి మనం చూడొచ్చు. ఇది మాత్రమే కాకుండా దొంగలు ఎవరైతే ఉంటారో దొంగలు అన్ని రకాలుగా అన్ని రంగాల్లోనే ఉంటారు, దీంట్లోనే కాదు.
అవును.
యాక్చువల్గా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు దొరకనంత వరకు అందరూ దొరలే, దొరికిన తర్వాత ఎవరు దొంగ ఏంటి అనేటువంటిది మనకు తెలుస్తుంటుంది.
అవును.
గతంలో ఎగ్జాంపుల్స్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు పిఆర్ సుందర్ దొరకక ముందు ఏంటంటే సిఎన్బిసి టీవీ ఎయిటీన్ కి పిలిపించుకొని ఇంటర్వ్యూలు తీసుకున్నారు.
అవును.
తర్వాత మన శరణ్ తాలూకా ఇంటర్వ్యూస్ అనేటువంటి సిఎన్బిసి టీవీ ఎయిటీన్ వాళ్ళు తీసుకున్నారు. సిఏ రచన రానడే తాలూకా ఇంటర్వ్యూలు కూడా తీసుకున్నారు. అంటే ఇన్ఫాక్ట్ ఒక మీడియా ఛానల్లో కూడా రిజిస్టర్డ్ అన్రిజిస్టర్డ్ అనేటువంటి తారతమ్యం లేకుండా, లేదంటే ఆ బేసిక్ కాన్సెప్ట్ అనేటువంటిది వాళ్ళకి అర్థం కాకుండా ఇంటర్వ్యూస్ అనేటువంటివి తీసుకుంటున్నారా ఏంటి అనేటువంటిది మనకు తెలియదు. సో ఇక్కడ మేజర్ గా మనం చూడాల్సింది ఏంటి అంటే కనుక ఎవరు రిజిస్టర్డ్ ఎవరు అన్రిజిస్టర్డ్ అనేటువంటిది పక్కన పెట్టేస్తే ఎవరు ఏ టైప్ ఆఫ్ మిస్టేక్స్ చేశారు, ఎందుకు చేస్తున్నారు అనేటువంటిది మనం అనలైజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో గతంలో అయితే కనుక కోవిడ్ టైంలో ఆదాయం అనేటువంటిది గణనీయంగా పెరగడం జరిగింది. ఎందుకంటే అందరూ ఇంట్లో ఉండి చూసేవాళ్ళు కాబట్టి ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ కింద అయిపోయారు.
అవును సార్.
అది ఇన్ఫ్లుయెన్సర్స్ కాదు, యాక్చువల్గా మా భాషలో అయితే ఇన్ఫ్లుయెన్సర్స్ అంటాం, ఫిన్ స్కామర్స్ అంటూ ఉంటాం. కొన్ని చోట్ల ఏంటంటే వాటిని ఫురూస్ అంటాం.
ఓకే.
ఎఫ్యూఆర్యు అని చెప్పేసి. వాళ్ళు గురూస్ కాదు, ఫురూస్ అనమాట, అంటే పురుగుల్లాగా అనమాట. సో ఆ టైప్ లో మేము చూస్తూ ఉంటాం. యాక్చువల్గా యాజ్ అ రిజిస్టర్డ్ ఎంటిటీగా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు we have got some sort of authentication అనుకోండి, ఏదో ఒకటి.
అవును.
అలా కాకుండా ఏదో నేను కంటెంట్ ఇస్తున్నాను, నేను ఏదో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని, నా దగ్గర బాగా నాలెడ్జ్ ఉంది అని చెప్పేసి అని చెప్పుకున్నంత మాత్రం సరిపోదు కదా. దాంతోపాటు కొంత అథెంటిసిటీ అనేటువంటిది కూడా ఇంపార్టెంట్. అలా కాకుండా ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఈ యూట్యూబ్ రెవెన్యూస్ అనేటువంటి దానికోసం కావచ్చు, అంటే గతంలో అయితే యూట్యూబ్ రెవెన్యూస్ ఎక్కువ వచ్చాయి, ఇప్పుడు ఎక్కువ లేవు.
అవును.
సో ఈ ప్రోడక్ట్ ప్రమోషన్స్ కావచ్చు, కొలాబరేషన్స్, స్పాన్సర్షిప్స్ అనేటువంటివి చేసుకుంటూ వీటితో పాటు ఏంటంటే వాళ్ళకి ఏమైనా కోర్సులు ఉంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఎడ్యుకేషనల్ పర్పస్ అని చెప్తూ ఉంటారు. ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం అయితే కనుక ఒకలా ఉండాలి, అలాంటప్పుడు డబ్బులు అనేటువంటిది ఆశించకూడదు.
అవును.
ఒకవేళ నిజంగా డబ్బులు ఆశిస్తున్నారు అనేటప్పుడు ఏంటి అంటే వేరే సార్ట్ ఆఫ్ ఆదాయ మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటి వరకు స్టాప్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలా అని చెప్పేసి వాళ్ళ ఆదాయాన్ని తగ్గించుకోమని చెప్పట్లేదు. ఏది మంచి ఏది చెడు అనేటువంటి రెగ్యులేషన్స్ కొంతవరకు తెలుసుకో తెలుసుకొని వాళ్ళు పాటిస్తే ఇండస్ట్రీ ఏదైతే ఓవరాల్ గా గ్రో అవుతుందో దాని మీద నమ్మకం అనేటువంటిది కలుగుతుంటుంది. ఇప్పుడు ఈ మనం ఏదైతే ఇప్పుడు ఈ సెబీ ఇచ్చినటువంటి ఆర్డర్ అని చూసుకుంటే, ఓకే రిజిస్టర్డ్ వాడిని నమ్మాలా అన్రిజిస్టర్డ్ వాడిని నమ్మాలా అనేటువంటి కాన్ఫిడెన్స్, ట్రస్ట్ అనేటువంటిది బిల్డ్ అవ్వడానికి వచ్చేటప్పుడు ఎవరు చేసినా ఇలాగే చేస్తున్నాడు కదా అనేటువంటి దానికి ధోరణి ఒకలాగే వచ్చేసింది.
అవును సార్.
సో ఇన్ఫాక్ట్ ఇప్పుడు సెబీ టార్గెట్ చేయాల్సింది కూడా ఏంటి అంటే, ఓకే అన్రిజిస్టర్డ్ వాళ్ళని రిజిస్టర్డ్ కింద ఎట్లా చేయొచ్చు, రిజిస్టర్డ్ వాళ్ళల్లో కూడా ఈ టైప్ ఆఫ్ ధోరణి ఏదైతే ఉందో, యాటిట్యూడ్ ఏదైతే ఉందో దాన్ని ఎలా తగ్గించవచ్చు అనేటువంటి పద్ధతుల్లో ఆలోచించుకోగలిగితే చాలా వరకు బాగానే ఉంటుంది అని చెప్పేసి మనం చూడొచ్చు. సో ఇది మాత్రమే కాకుండా ఇంకా మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఈ కొత్త రకమైనటువంటి పందా ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు ఏంటంటే నేను ఒక మెగా ఫైనాన్షియల్ నాలెడ్జ్ ఉన్నటువంటి ఎక్స్పర్ట్ని అని చెప్పేసి అని బిరుదులు తెచ్చుకోవడం, ఫేక్ సర్టిఫికెట్లు, ఫేక్ స్క్రీన్ షాట్స్, ఆ లాభాలు ఎంతెంత వస్తున్నాయి, మీరైతే ఏం చేస్తున్నారు, ఉద్యోగాలు మానేసి ట్రేడింగే చేయండి అనేటువంటి పద్ధతుల్లో ప్రమోట్ చేస్తున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు.
అవును సార్.
ఇన్ఫాక్ట్ మనం సెబీ వాళ్ళు పిఆర్ సుందర్ మీద ఇచ్చినటువంటి కేసెస్, బాప్ ఆఫ్ చార్ట్స్ తాలూకా కేసు చూసుకున్నా కావచ్చు, లేదంటే సయ్యద్ షావుజిద్దన్ తాలూకా కేసు కావచ్చు, లేదంటే రవి కే తాలూకా కేస్ స్టడీస్, ఇవన్నీ ఏవి చూసుకున్నా కూడా ఏదో ఒక రకంగా ఇన్ఫ్లుయెన్సర్స్ ని క్రాక్ డౌన్ చేయాలి అనేటువంటి ఆలోచనతో క్లియర్ కట్ గా సెబీ అయితే ఉంది. అంటే అది ఇన్ఫ్లుయెన్సర్సా లేదా అంటే రెగ్యులేటెడ్ అన్రెగ్యులేటెడ్ అనేటువంటిది పక్కన పెట్టేస్తే ఎవరైతే సక్రమంగా రూల్స్ రెగ్యులేషన్స్ పాటించట్లేదో వాళ్ళు రెగ్యులేటెడ్ అవ్వచ్చు, అన్రెగ్యులేటెడ్ అవ్వచ్చు, తొక్క తీసేస్తాం టాట తీస్తాం అనేటువంటి పద్ధతుల్లోనే సెబీ ఉంది అని చెప్పేసి మనకి ఇక్కడ అర్థం అవుతుంది.
ఎస్.
అండ్ ఇప్పుడు ఉన్నటువంటి ఈ జనరేషన్కి వచ్చేటప్పటికి ఏంటి అంటే ప్రతి ఒక్కరు కూడా ఓకే నేను ఒక సోషల్ మీడియా ఫాలోయింగ్ ఒక యాభై వేల మందో లక్ష మందో ఉంటే కనుక వాళ్ళకి నేను చెప్పింది వింటాను అనేటువంటి పద్ధతుల్లో చూస్తున్నారు. ఇక్కడ మేజర్ గా చెప్పేవాడి కన్నా కూడా వినేవాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా కొంతవరకు ఇంగిత జ్ఞానం ఉండాలి అని చెప్పేసి అని సెబీ ఎప్పటికప్పుడు చెప్పుకుంటూ వస్తుంది.
అవును సార్.
అయితే ఏంటంటే వీళ్ళు మాస్ లెవెల్లో చెప్పట్లేదు కానీ బట్ వీళ్ళు ఇస్తున్నటువంటి ఆర్డర్స్ లో చూసుకుంటే ఇన్వెస్టర్స్ కూడా కొంతవరకు కాషియస్ గా ఉండాలి అని చెప్పేసి అని చెప్తుంది.